మెయిన్గా అంటే బిహైండ్ సీన్స్
ఏమనుకోకపోతే తిన్న కూడా అడగరా? ఏమనుకోకపోతే తిన్న కూడా అడగరా?
తన్ మీరు గ్యాప్ ఇస్తే కదండి మాట్లాడే, ఏమనుకుంటారండి మీరు మరీ మాట్లాడతారు. సరే వీళ్ళు ఎలా ఉండేవాళ్ళు సెట్స్లో చెప్పండి?
ఎట్లానే
ఇట్లనే ఉంటారు కదా, బాగా రోజు చేస్తున్నారు కదా,
లేదండి, అప్పుడు కొంచెం ట్యాన్ అయ్యాము.
Same.
అదే కదా,
తెలుస్తుందండి,
See, see, see,
ఏంటది
తెలుసు.
same. On set also every sentence కి ఒక పంచ్ ఉంటుంది.
అసలు ఎలా అండి మీరు రైటరా? మీలో writer ఉన్నారా?
లేదండి,
మీరు రైటర్ అవ్వచ్చు బాగా
లేదండి, వేరే వాళ్ళు పొట్ట కొట్టలేనండి, ప్లీజ్.
నిజంగా.
వేరే వాళ్ళ పొట్ట కొట్టలేనండి.
అలా ఎలా కొడతారండి? ఇప్పుడు అందరు రైటర్స్గా కూడా వస్తున్నారు కదా. సో పాప
లేదండి, మనం ఇలాగే వెళ్దాం.
Sarcasm at its peak.
కదా, ఎవరు ఈ పర్సన్స్లో మెయిన్? కానీ ఈయన డీసెంట్ కదా, డీసెంట్ పర్సన్.
నేను చాలా decent అండి.
అవునా?
He is a bit okay. He is okay, manageable. He is too much. <laughs> With me especially, he will be always sarcastic.
చూసారా, ఇక్కడ నా పరిస్థితి కూడా అంతే అయింది కదా. సో మెయిన్గా అంటే సినిమా విషయానికి వస్తే మీకు ఏదన్నా డిఫికల్ట్గా అనిపించింది యాక్ట్ చేసేటప్పుడు? So ఇందులో స్లాంగా
Slang. Little slang, huh?
నువ్వు మాట్లాడలేదు కదా.
ప్రాక్టీస్ చేశారా? ఇది మీరు చెప్పిన డైలాగేనా?
అవును అవును అవును.
రాజు రెడ్డిగా రెడ్డికా?
డబ్బింగ్ ఫస్ట్ తను చెప్పేసిందండి మొత్తం, చాలా బాగా కూర్చుంది. కాకపోతే మరీ గోదావరి అమ్మాయిలాగా చేయడం వల్ల కొంచెం అక్కడక్కడ స్లాంగ్ కొంచెం
స్లాంగ్ గురించి.
కొంచెం గోదావరి నుంచి హైదరాబాద్ స్లాంగ్ నేర్చుకున్నట్టు ఉందండి.
కష్టం కదా. సో
ఓకే, మీరైతే కరెక్ట్ పర్ఫెక్ట్ యాప్ట్ అండి.
అక్కడి నుంచి ఇక్కడికి రాగానే aay అంటారు.
యాప్ట్ ఓయ్
ఆయన కూడా ఎలా పలికించారు ఇక్కడ. సో అలా
ఓకే, సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు తీసిన మూవీస్లో మీరు చేసిన యాక్ట్ చేసిన తీసిన కాదు, యాక్ట్ చేసిన మూవీస్లో మీకు ఎక్కువ కనెక్టెడ్ ఏదైనా అనిపించిందా?
రైట్.
మా సినిమా
aay గురించి వెయిట్ చేస్తున్నట్టు ఇంకా అంత వెయిట్ చేయట్లేదు దీనికి. I'm really waiting for Aay. So
అంటే దగ్గరలో ఏదో ఉందని అంతే.
15th ఇదే ఉంది కాబట్టి we are waiting. So అంటే గీతా ఆర్ట్స్ లాంటి పెద్ద ప్రొడక్షన్ హౌస్తో చేయడం, సో that
అవును.
అంటే నాతో చేయడం అలాంటివి ఏం లేవు.
way Geetha Arts లాంటి పెద్ద ప్రొడక్షన్ హౌస్తో చేయడం, so waiting for Aay that way.
అయ్యా చూసారా మీరు
అడిగిన చెప్పలేదు చూసారా?
तेरे बारे में he is not satisfied.
ఎంత మాట అసలు.
నేనేం అనలేదు కదండి.
మీరు అదే అనకుండా అన్నారండి మీరు.
ఏం సార్,
అంటే నాతో చేయడం లేదా అంటే మళ్ళీ అదే చెప్పావు.
He's like, मेरे बारे में कुछ नहीं बोला, मेरे बारे में कुछ नहीं बोला.
మళ్ళీ
I said he already spoke so much about you.
ఇందాక దాన్ని బాగా కాలినట్టుగా ఉంది.
సినిమా కంటే బయట సి I of course నా నితిన్ అండ్ ఫ్రెండ్ కనెక్ట్ అవ్వడం ఇదంతా that is there. But one thing what we know, Nithin కానీ నేను కానీ ఇప్పుడు రాజ్ కుమార్ గారు కానీ, all three of us we're going to be very close even after the film. That happened because of Aay.
Okay, ఇంత సీరియస్గా చెప్తున్నారండి.
Yeah, so waiting for Aay to come out.
అంటే ఇందాక విషయంలో
ఇందాక ఏం జరిగిందండి?
Genre మార్చా? ఏమీ జరగలేదండి, ఏమీ జరగలేదు. రెడీ.
ఏదో జరిగిందండి, మీరు చెప్పట్లేదు కానీ ఏం జరగలేదు.
మీరు
అయితే
ఏం లేదు అంజలి గారు, మీరు
లేదు.
పట్టేస్తారనుకున్నాను, మీరు
కానివ్వండి.
మీరు ఉన్నారు కదండి పడ్డానికి.
పట్టేస్తారనుకున్నాను. మేము పడితే మా ముగ్గురికి తెలిసిందండి, మీకు తెలలేదు.
మీరు ఇక్కడుండే అన్నీ అలా చూస్తున్నారు, ఎక్కడున్నారు పర్సన్ చూసినా ఇలా చూస్తున్నారు. నిజంగా షాక్ అయ్యా నేను. సో డైరెక్టర్ పరంగా అంటే ట్రైలర్ లాంచ్ అప్పుడు నా ఫ్రస్ట్రేషన్ అంతా ఇందులో చూపించాను అది అన్నారు కదా, ఏం చెప్తారు డైరెక్టర్ గురించి?
లేదండి ఫస్ట్
మీరండి
ఇప్పుడే చెప్పాను కదా నేను.
ఏం మిగిలితే నేను ఏమన్నా చెప్తాను. అటు తిప్పమ్మ కెమెరా
ఎందుకు మీరు ఏం చెప్పరా ఇప్పుడు ఈయనది?
సార్? ఆయన డైరెక్టర్ ఏంటి సార్ తిప్పమంటే తిప్పేస్తున్నారు మీరు?
చెప్పండి.
డైరెక్టర్ అంజి గారు.
ఫస్ట్ ఆయనతో యాక్చువల్లీ ఈ సినిమాకి ఫస్ట్ మనోడితోటి ట్రావెల్ చేశారు డైరెక్టర్ గారు.
ఓకే,
అవునా, అది చెప్పారు నీకు?
ఎక్కడికి? అమలాపురంకా?
లేదు లేదండి, ఇక్కడే హైదరాబాద్.
ఎక్కడ ట్రావెల్ చేశారండి?
ఏం ట్రావెల్, ఎక్కడ ట్రావెల్ చేశారంట?
అదే
ఫస్ట్ ఈ సినిమా ఆయన కథ రాసుకున్నప్పుడు ఫస్ట్ క్యాస్ట్ చేసింది ఆయన సుబ్బు గారినే. ఆయన మైండ్లో రాజ్ కుమార్ గారు కావాలి అని.
ఓకే ఓకే
ఇన్ఫ్యాక్ట్ ఆయన రెమ్యునరేషన్ డిమాండ్ వల్ల నాకు తగ్గించారు రెమ్యునరేషన్.
ఓకే
ఎస్, రాజ్ కుమార్ గారు మాకు ఖచ్చితంగా కావాలి, రాజ్ కుమార్ గారు కావాలి.
గుర్తుపెట్టుకోండి, కనీసం ఇప్పుడన్నా రెమ్యునరేషన్ పెంచండి, అన్నిసార్లు చెప్తున్నారు remuneration.
Okay
so first cost అయింది సుబ్బు గారు.
ఓకే
బట్ ఎనీవేస్ అంజి గారి గురించి అడిగారు కాబట్టి, అంజి గారు గీతా ఆర్ట్స్లో ఇది సింగిల్ సిట్టింగ్లో ఓకే అయిన స్టోరీ. ఎస్, సో
okay
దాంతోపాటు చాలా రోజులు కూర్చున్న కథ కూడా ఇదే.
యా, వెయిట్ చేసింది అంటే like you know you're not going out, మీరు బయటికి వెళ్ళట్లేదు, ఈ సినిమా చేస్తున్నాం మనం.
బాగా చెక్కి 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 బయటికి చేయించుకురావాలి అని.
యా, సో
సో ఆయన పైన నమ్మకంతోనే అండి అదంతా. సో డైరెక్టర్ గారు నమ్మిన కథ, సో అదంతా బాగుంది కాబట్టి వాసు గారు కూర్చొని దాన్ని బాగా బాగా రావాలి, ఇలాంటి కథ ఊరికే అలా వచ్చి వెళ్ళిపోకూడదు అనే ఒక తాపత్రయంతో సో వచ్చిన సినిమా మాది.
ఓకే
And because of the content, even Vasu Garu was so invested into this project because he had confidence over Anji Garu's confidence.
okay. మైకిల్
Nabra, Nabu.
ఆయన పాప ఆయన నవ్వలేదులే, ఏదో హట్ అయ్యారు పాప
నేను నవ్వట్లేదు, నేను
I'm telling him.
నవ్వు.
I said పాప మీరు క్వశ్చన్ అడగలేదు, ఆవిడే పాప ఇంకా ఆన్సర్ చెప్పేస్తుంది.
మీరు ఏంటండి ఇలా ఇది చేస్తే అసలు ఎలా బేర్ చేశారు ఈ పర్సన్ని మీరు? ఎక్స్ప్రెషన్ తోటి అర్థమైంది మాకు. సో ఇప్పుడు ఆగస్ట్లో చూసుకుంటే
ఏంట్రా అంకు?
మా బాబాయ్
ఏంటి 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 ఏంటి
ఆగితే ఆపితే గ్యాప్ ఇస్తే మారుతారు.
నేను నీ పేర్లన్నీ చెప్పేస్తాను బయటికి.
Sure.
మరి ఏం లేదండి, మీరు ఇంటర్వ్యూ
ఏంటి ఏంటి ఏదో అన్నారు, ఏమన్నారండి?
ఏ వాళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుంది.
చూడండి తర్వాత. ఏం నడట్లేదు అయ్యా బాబు.
ఓ అది కాదు, అది కాదు నేను అనింది. అంటే
ఓ my God,
sir ఇటు వచ్చండి, ఇటు వచ్చండి.
ఆగండి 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 ఆగండి, మళ్ళీ కెమెరాస్ మళ్ళీ మార్చాల్సి వస్తుంది. సో ఓకే, సరే నేను అది మాట్లాడను. సో మూవీ పరంగా వస్తే ఇప్పుడు ఆగస్ట్లో చాలా మూవీస్ అంటే డేట్స్ చేంజెస్ తోటి చాలా మూవీస్ ఉన్నాయి. పర్టికులర్గా ఇప్పుడు ఆడియన్స్ మైండ్, సార్ ఇక్కడ చూడండి సార్,
సారీ,
ఏం చూస్తున్నారు మీరు?
ఏయ్ లుక్
మీరేంటి గోలు గిల్లుకుంటున్నారేంటి?
క్లాస్ టీచర్ వైపు చూడండి.
గోలు గిల్లుకుంటున్నారేంటండి?
ఏం చేయాలి వీళ్ళకి చెప్పండి
అడుగుతున్నానండి.
రెడీ.
ఇప్పుడు మైండ్ సెట్ జనాలది చాలా ఆడియన్స్ది.
చెప్పండి చెప్పండి. ఓకే,
అయ్యో ఇప్పుడు
మీరు ఇదిగో ఇటు చూసి మాట్లాడండి, అది బెటర్. ఇటు చూసి మాట్లాడండి, అది better.
Audience mind set, oh my god, audience mind set చాలా
వాళ్ళు రిపీటెడ్లీ వేస్తారండి కావాలంటే.
Let us speak.
Ready ready ready. Yeah, audience mind set.
Audience mind సెట్కి తగ్గట్టు ఇప్పుడు చాలా సినిమాలు అలవాటు అయ్యాయి. సో ఓటీటీ వచ్చిన తర్వాత అది కొంచెం ఇంకా ఈజీ అయిపోయింది. సో 3 hours 2.5 hours థియేటర్స్కి వచ్చి చూడాలి అంటే ఆయి పరంగా ఏం చెప్తారు ఆడియన్స్కి?
Tough question.
ఈయనకు చెప్పండి, ఈయన చెప్తాడు.
బాస్.
Pass.
Complicated.
లేదు లేదు, చెప్పడానికి ఏం లేదు.
First of all question అర్థం కాలేదు.
థియేటర్ ఎక్స్పీరియన్స్ థియేటర్ ఎక్స్పీరియన్సే,
యా,
Yes,
ఇంట్లో ఓటీటీ ఎక్స్పీరియన్స్ ఓటీటీదే. ఎందుకంటే మీరు ఇంట్లో కూర్చుని 70 mm స్క్రీన్ మీ ఇంట్లో పెట్టుకుని చూసినా సరే మీకు ఆ ఫీల్ రాదు.
okay
జనాలతో చూస్తేనే కదండి ఆ సినిమా.
ఎంతమంది ఒకవేళ నీకు తెలిసిన వాళ్ళందరినీ తీసుకొచ్చుకుని కూర్చోబెట్టి చూసినా సరే నీకు ఎలోన్ ఫీల్లోనే సినిమా చూసినట్టే ఉంటుంది. బట్ theatre అనేది ఒక ఎమోషన్.
okay
నువ్వు వెళ్ళి టికెట్ చింపితే ఆ వచ్చే ఫీల్ వేరు, నువ్వు అక్కడికి వెళ్ళి పేపర్లు ఎగరేస్తే వచ్చే ఫీల్ వేరు.
చాలా సినిమాలు కూడా
నువ్వు ఇంట్లో కూర్చుని పేపర్లు చింపుకుంటే పిచ్చెక్కి చింపుకున్నాడు అనుకుంటారు, అదే థియేటర్లో చింపితే హీరో కోసం చింపారంటారు,
okay.
అంటే
అంత తేడా ఉంటుంది
OTT
నా కోసమే కదా.
అంతే ఆబ్వియస్లీ.
సో ఓటీటీ కారణంగా కూడా సినిమాకి ఆదరణ తగ్గుతోంది అంటున్నారు కదా, మీరేం చెప్తారు ఫైనల్గా?
చింపుకుంటారు
లేదండి, అది నమ్మడానికి ఏమి లేదు.
అవన్నీ తప్పు
ఎందుకంటే బాగున్న ప్రతి సినిమాకి మీరు వెళ్ళి చూసే ఉంటారు. నేను ఈ సినిమాకి వెళ్ళలేదని మీరు ఏమన్నా ఉందా బాగోలేని సినిమాకి వెళ్ళలేదని?
అలా ఏం లేదు.
ఆబ్వియస్లీ. సో అందరూ వస్తారు. ఏంటంటే మనం మైండ్ మనం ఫిక్స్ చేసుకుంటాం అంతే, ఏ ఇలా వెళ్తేనే ఓటీటీలో వచ్చేస్తుంది కదా అని. అలాగేం ఉండదండి, ప్రతి ఒక్కడు థియేటర్ చూస్తాడు. అంటే వాడికున్న సోర్స్లో వాడికి బిజీ అయ్యి ఒకవేళ వెళ్ళకపోతే ఓటీటీ అనేది ఒక ఆప్షన్. థియేటర్కి అనేవాడు ప్రతి ఒక్కడు వస్తాడు. ఎందుకంటే థియేటర్ తీసుకురావాలంటే మనం టీజర్ తోటి ట్రైలర్ తోటే కాకుండా వాడు వచ్చిన తర్వాత కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఒక సినిమా చెయ్యాలి. సో అలా ఉంటే ప్రతి ఒక్కడు థియేటర్కి వస్తాడు. అలాంటి సినిమా హాయ్.
That ఒట్టు కూడా వేసుకున్నారు, కుర్చీలో కూర్చోరు, కింద పడి దొర్లుతారు అని
యా, చెప్తున్నాను కదా ఇప్పుడు దాకా మీరు చూడండి ఆబ్వియస్లీ.
చూశానండి అండి. సో మొత్తానికి Aay movie అసలు ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే బాగా కనెక్ట్ అవుతుందని నా ఫీలింగు. సో హ్యాపీగా మనం కొన్న టికెట్కి బాగా నవ్వుకోవచ్చు అనే ఫీల్ అయితే నాకుంది. మూవీ కూడా మంచి హిట్ కావాలని హార్ట్ఫుల్గా నవ్వండి, హార్ట్ఫుల్గా కోరుతూ wish you all the success.
Thank you.
Thank you.
హార్ట్ఫుల్లీగా కోరుతూ. Okay, నేను Telugu English ready.
మరి ఏం చేస్తామంటే అర్థం కావాలి కదా, అర్థం కాదు.
అంటే హీరోయిన్ ఉంది కదా, కొంచెం పదాలు కొంచెం కాంప్లికేటెడ్ చేయకూడదని అంతే.
Right, okay, done. Thank you so much.
yeah,
మీరు ఖచ్చితంగా 15వ తారీఖు సినిమా చూడాలి.
ఓకే అండి, తప్పకుండా.
సాక్షి ప్రేక్షకులందరూ వెళ్ళాలి.
చూసి మీరు స్టోరీ పెట్టాలి, మేము
అలాగే అండి,
యా.
చూస్తాం.
తప్పకుండా. సో మొత్తానికి ఇది Aay movie టీమ్తో chit chat. Stay tuned to Sakshi.